ఆ పార్టీ ఈ పార్టీ అనే భేదం లేదు. అక్కడ ఒక మంచి మనసున్న మనసుకి ఏకగ్రీవంగా సర్పంచ్ పదవిని పట్టం కట్టబెట్టిన గ్రామ ప్రజలు. సోమవారం Grama Panchayat ప్రమాణ స్వీకారం సందర్భంగా నాగర్కర్నూల్ జిల్లా తెలకపల్లి మండలం తాళ్లపల్లి గ్రామంలోని ఏకగ్రీవంగా సర్పంచ్ ఎన్నికైన పులిపాటి శ్రీనివాసులు, ఉప సర్పంచ్ సుధాకర్ మరియు వార్డు మెంబర్లందరూ నేడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ముందుగా గ్రామంలోని ప్రజలు, పెద్దలు, చిన్నలు అందరూ కలిసి సన్మాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ప్రమాణ స్వీకారం అనంతరం సర్పంచ్ని కుర్చీలో కూర్చోబెట్టిన మాజీ సర్పంచ్ భాస్కర్ గౌడ్ తాళ్లపల్లి గ్రామాన్ని మరింత అభివృద్ధి దిశగా పనిచేసేలా కృషి చేయాలని మాజీ ఎంపీపీ బండా పర్వతాలు ఈ వేదిక మీదుగా ఆయన తెలిపారు. ఇటు కార్యక్రమంలో single window chairman Bhaskar Reddy, Rajasekhar Reddy, Gundrathi Tirupathaiah Goud, Sultan, Ramulu, ఊరు పెద్దలు, చిన్నలు పాల్గొనడం జరిగింది.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదను. భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
తాళ్లపల్లి Grama Panchayat ఉప సర్పంచ్గా ఎన్నికైన అను నేను
తాళ్లపల్లి Grama Panchayat ఉప సర్పంచ్ ఎన్నికైన అను నేను సుధాకర్ సుధాకర్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదేనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
చదువుతారు. ఎవరి పేరు వాళ్ళు చదువుతారు. అట్లా ఆ పేరు అన్న తప్పటికి వాళ్ళు సభలోకి వెళ్తారు. ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ అందరు లేవండి, లేచి నిలబడండి. ఇక ఇటు మళ్ళీ అట్లా అది వెరీ మీరు కూడా ముందరికి రండి అమ్మా.
మీరు
మధ్యలోకి రండి సర్పంచ్, ఉప సర్పంచ్. మీరు కూడా చేతులు పెట్టాలి కొంచెం ముందు. మీరు మధ్యలోకి రండి, మధ్యలోకి రండి. ఈశ్వరం ఏమిటి సరిపోతుంది రండి. కొద్దిగా ఇట్లా జరగండి, ఇట్లా మధ్యలో రా. అది చదివింది కాబట్టి
సార్, నేను
Very good. Okay okay.
మీరు ఇక్కడ రండి, చెరువు ఇక్కడ అక్కడ గ్యాప్ గ్యాప్ ఉంది కదా.
ఎక్కడ రా మీరు మీరు ఎట్టుకుంటే ఎట్లా అమ్మ?
ఏ కాదు, మీరు ఇక్కడ రండి, ముందరకు రండి.
నీ ముందుకు రా. అదే
ఒక్క నిమిషం ఫోన్.
ఈరోజు నూతనంగా మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు, ముఖ్యంగా
మాట్లాడు మాట్లాడు
ఈ Grama Panchayat Ekagreevam కావడానికి మూల స్తంభాలైన పర్వతాలు భాస్కర్ రెడ్డి, రాజశేఖర రెడ్డి వీళ్ళ ఎట్లయితే నాకు ఈ Ekagreevam సర్పంచ్ కావడానికి వాళ్ళ ఏకాభిప్రాయం చేసి ఇట్లా చేసి దాని డెవలప్మెంట్ విషయంలో కూడా అందరూ ఏకాభిప్రాయంతో నాకు సహకరిస్తారని చెప్పి, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ యొక్క ఏ విషయం చెప్పినా కూడా వాళ్ళు ఏది చెప్పినా కూడా దానికి అందరి విషయాన్ని అనుకూలంగా గ్రామ గ్రామానికి కావాల్సినటువంటి నిధులను సమకూర్చి ఏ పనైనా నిష్పక్షపాతంగా చేసి గ్రామాన్ని మంచి అభివృద్ధి బాటలో నడిపిస్తామని, దీనికి అందరి సహకారం ఉండాలని చెప్పి నేను ఇంకొకసారి గ్రామ ప్రజలందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
మాట్లాడు.
Grama Panchayat సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ, వాస్తవంగా ముందుగా ఈరోజు Ekagreevam కావడం చాలా గొప్ప విషయం. ముందుగా నేను ప్రతిపక్షానికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే మన గ్రామంలో ఆరితేరిన రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు యునానిమస్ కావడం అంటే అది పెద్ద ఆలోచన చేయాల్సిన అవసరం. ఎందుకంటే బయట గ్రామాలకు పోతే మీ ఊరు ఎట్లయింది, మీ ఊరు ఎట్లయింది, మీ ఊరు ఎట్లయింది అని అంటారు. అంటే ఒక చర్చకు దారి తీసినాం. ఇంకొకటి సంతోషపడాల్సిన విషయం ఏంటంటే మనం ఎంతమంది పోటీలు ఉన్నా కానీ గెలిచేది ఒక్కరే. ఈరోజు మనం గెలిచిన వాళ్ళని సంతోషపడుతుంటే ఓడిపోయిన వాళ్ళు చాలా బాధపడుతుంటారు. ఇప్పుడు చాలామంది చాలా గ్రామాల్లో లక్ష లక్షల రూపాయలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, చిన్న గ్రామాలు ఉడకని గాడగోళంలో ఉంది ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టినామని చెప్తున్నారు. అంటే ఆ భారం అనేది కూడా మనం తగ్గించుకున్నాం. ఇది మన గ్రామానికి ఒక శుభ సూచకం. ఎందుకంటే రాజకీయంగా మన మన గ్రామానికి సంబంధించిన కొన్ని పనులలో పోటీ పడాలి కానీ అన్నిటిలో పోటీ పడి నష్టపోయేదానికి మనం పోటీ పడకూడదు. ఇదే మనకు నాంది అని తెలియజేస్తూ మీరు కూడా పాలకవర్గం కూడా మీరు తేడా భావం చూపించకుండా, వాస్తవంగా మనకు ఇంతకుముందే సింగిల్ విండో చైర్మన్ గారు చెప్పిన విధంగా మేము ఈరోజు ఏదైతే మిమ్మల్ని చేసినా కానీ పనుల విషయం మీద మేము కూడా రాజీ పడం. ఎందుకంటే మనం గతంలో వాస్తవంగా మనం భాస్కర్ గౌడ్ గారిని సర్పంచ్ చేస్తే కొన్ని విష విషయాల్లో రాజీ పడకుండా మన గ్రామాన్ని మంచిగానే చేసి తీర్చిదిద్దిండు. ఇప్పుడు కూడా అదే విధంగా మీరు కూడా కొన్ని విషయాల్లో, లైట్ల విషయాల్లో, అదేవిధంగా మంచినీటి విషయాల్లో, పారిశుద్ధ్య విషయాల్లో, ఇట్లా కొన్ని విషయాల్లో నిత్యావసరం ఏదైతే ప్రజలకు ఉంటుందో అది తప్పనిసరిగా మీరు ఒక భారం అని అనుకొని కూడా మీరు నిత్యం శుభ్రతకు మీరు తావియాలని చెప్పి కోరుతూ, ఇప్పుడు ఇనామస్ వాస్తవంగా మాకు పక్షపాతం అనేది ఉండదు, రాజకీయం అనేది లేకుండా మీరు ఎవరైతే నిజం మీ ఎంబడి ఉంటుందో మీ ఎంబడే మేము అందరం కూడా నడుస్తాం. ఎందుకంటే అది కూడా మనకు ఒకటి భారమే. రాజకీయంగా మేము కూడా ఒకరి తప్పున్నా ఒప్పున్నా ఒక ఎంబడి కొమ్ము కాసి కొంతమందికి అన్యాయం కూడా జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి మిమ్మల్ని కోరేది ఒకటే, మన గ్రామం నుంచి పోలీస్ స్టేషన్ల కూడా కేసులు పోకుండా పంచాయతీ సాధ్యమైనంత వరకు ఒక రోజు కాకపోతే రెండు రోజులు మేమంతా టైం చేయని కూడా రెడీ ఉన్నాం. మన గ్రామాల్లో మన సమస్యని పరిష్కారం చేసుకునే విధంగా మనందరం కృషి చేయాలి. అదేవిధంగా మన గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. మనం వాస్తవంగా ఎలక్షన్ పోతే నేను ఈ సమస్య తీరుస్తా, నేను ఈ సమస్య తీరుస్తా అని మనం కానీ అవతల వాళ్ళు కానీ పోటీ పడి మనం చెప్తా ఉంటుంది. కానీ ఈరోజు మనం ఏం చెప్పకుండా అయినా కానీ చెప్పకున్నా కానీ మనం మన పైన గురుతరమైన బాధ్యత ఉంది. మనం తప్పనిసరిగా మన గ్రామంలో మిగిలిన డ్రైన్స్ అంటే మురికి కాలువలు కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, కొన్ని విలేజ్ టు విలేజ్ రోడ్లు కూడా మనకు సమస్య ఉంది. మేము కొంత అడగాలంటే మొన్న కొద్దిగా నిరుత్సాహంగా ఉన్నాం కాబట్టి అడగలేకపోయినాం. ఇప్పుడు మనకి ఇది ఒక బూస్ట్ ఇచ్చింది ఇనామస్ కావడం కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి మీ ఎంబడి మీ ఎంబడి మేము, మా ఎంబడి మీరు పడితే తప్పనిసరిగా ఉడుకుందాం, మన గ్రామాన్ని అభివృద్ధి దశలో నడిపిద్దాం. రేపు రేపు అతి తొందరలోనే వారం రోజుల లోపల మనకు సింగిల్ విండో గోదాం గుడకంగా నిర్మాణం జరిగింది. దాని గుడకంగా మన ఎమ్మెల్యే గారు అదేవిధంగా ఇన్ఛార్జి మినిస్టర్ని తీసుకురావడానికి మేము ఛాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం. మన సమస్యల్ని, మన గ్రామ సమస్యల్ని కొంత మేరకు ఆ రోజే కొంత పరిష్కారం అయ్యే విధంగా ఉడకంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, కొంతమందికి బాధ ఉంది ఇనామస్ అయినందుకు, ఎందుకంటే కొంతమందికి ఉంటుంది, అది తప్పదు అది. ఎందుకంటే కొద్దిగా టైం పాస్ అవు, కానీ టైం పాస్ అయిన గ్రామాల్లో ఇప్పటికి కూడా సుస్తులై లేవకుండా ఉండరు. అదేదో మందుకు దాని దీనికి లోబడి తాగి సుస్తులై చనిపోయిన వాళ్ళు కూడా ఉండరు నాసిరకం మందు తాగి. కానీ అదంతా బాధ ఉండని, ఎట్లనే ఉండని, కానీ ఆ బాధను మనం తీసివేసుకొని ఇప్పటి నుంచి మరొక్కసారి మీకు అందరికీ అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం.